నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. tooth ఇష్యూస్ వచ్చినప్పుడు ఎప్పుడైనా డాక్టర్స్ రూట్ కెనాల్ సజెస్ట్ చేసినప్పుడు బోలెడన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి మనకి. అసలు రూట్ కెనాల్ అవసరమేనా, పెయిన్ వస్తుందా, బ్లడ్ వస్తుందా, ఎందుకు చేసుకోవాలి, దీనికి ఏదైనా ఆల్టర్నేట్ ఉందా, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. కాబట్టి రూట్ కెనాల్ గురించి ఒక క్లియర్ పిక్చర్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు root canal specialist doctor Varsha గారు ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
బాగున్నాను.
హ్మ్.
అండ్ రూట్ కెనాల్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ చాలా మందిలో డౌట్స్ అని చెప్పుకోవచ్చు, భయాలు అని కూడా చెప్పుకోవచ్చు.
అవును.
అసలు బేసిక్ నాలెడ్జ్, అసలు రూట్ కెనాల్ అంటే ఏంటి, ఎవరికి చేయాల్సి వస్తుంది?
Okay. ఆహ్, first of all root canal treatment అంటే బేసికల్‌గా లేమన్ టర్మ్‌లో చెప్పాలి అంటే ఏదైతే డిసీజ్డ్ tooth ఉంటదో అందులో ఇన్ఫెక్టెడ్ పార్ట్ ఆఫ్ the tooth తీసేసి, క్లీన్ చేసి, డిస్ఇన్ఫెక్ట్ చేసి ఫిల్లింగ్ పెట్టేస్తాము. అంటే సిమెంట్ పెట్టి సీల్ చేసేసి దాని పైన క్యాప్ ఏస్తాం. ఇది బేసిక్ ప్రొసీజర్ ఒక రూట్ కెనాల్ ట్రీట్మెంట్‌లో జరిగేది.
ఓకే. ఓకే.
యూజువల్‌గా చాలామంది పేషెంట్స్‌కి ఒక భయం అనేది ఉంటది. ఎందుకు అనంటే ఇంజెక్షన్ చేయాల్సుంటది. అండ్ then చేసేటప్పుడు పెయిన్ వస్తది ఏమో అన్న భయంతోని చాలామంది యూజువల్‌గా భయపడతారు పేషెంట్స్.
ఓకే. సో ఇప్పుడు రూట్ కెనాల్ చేయాలి అంటే కంపల్సరీ సమ్ అనస్థీషియా లాంటిది ఇవ్వాల్సి వస్తుందా?
సో, మోస్ట్ ఆఫ్ the కేసెస్‌లో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the కేసెస్‌లో చేయాల్సుంటది. కొన్ని teeth ఏమంటామంటే dead tooth or non vital tooth అని అంటాం. అందులో అనెస్థీసియా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. But rest eighty percent of the కేసెస్‌లో కంపల్సరీ అనెస్థీసియా, లోకల్ అనెస్థీసియా ఇస్తాము.
Okay. ఓకే.
అది జస్ట్ ఏంటంటే ఒక one one and half hour effect ఉంటది. కొంతమందిలో కొంచెం ఎక్కువగా ఉండొచ్చు.
ఓకే.
అండ్ then మళ్ళీ it will come back to normal. అందులో ఏం ప్రాబ్లమ్ ఉండదు.
అండ్ ఇప్పుడు ఈ రూట్ కెనాల్ చేస్తున్నప్పుడు చిగుర్లు అంటారు కదా, ఏవైతే ఉన్నాయో ఆ teeth కాకుండా డీప్గా రూట్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ అవుతాయా, లేకపోతే అది డ్రిల్ చేసేటప్పుడు పెయిన్ వస్తుందా అని చాలామంది అక్కడే ఆ పాయింట్ దగ్గర చాలామంది హోల్డ్ అవుతూ ఉంటారు.
ఓకే.
సో దాని గురించి.
ఆహ్, బేసికల్‌గా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే పన్ను లోపల చేస్తాము. tooth స్ట్రక్చర్ లోపల చేస్తాము.
ఓకే.
టూత్‌లో యూజువల్‌గా మనకి త్రీ లేయర్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ గానీ, మన క్యావిటీ అంటాం కదా! అది third layer enamel, dentin, pulp అని అంటాము.
okay.
ఎప్పుడైతే అది పల్ప్‌కి రీచ్ అవుతుందో అప్పుడు యూజువల్‌గా రూట్ కెనాల్ సజెస్ట్ చేస్తాము. సో, చిగురు దీనివల్ల ఒకవేళ మనం ట్రీట్మెంట్ చేపించుకోకుండా ప్రొలాంగ్ చేసినట్లయితే ఆహ్, చిగురు ఉబ్బడం గానీ, అక్కడ చిన్నగా పస్‌లాగా డిశ్చార్జ్ అవ్వడం అలా అవుతుంది.
ఓకే.
సో, మనం అనెస్థీసియా ఇచ్చినప్పుడు ఈ tooth అనేది అనెస్థెటైజ్ నంబ్‌గా అయిపోతది. సో, పెయిన్ అనేది ఏది ఉండదు. అండ్ ఇక్కడ మెడికవర్‌లో అయితే యూజువల్‌గా we do painless root canal treatments. Once anaesthesia ఇస్తే అక్కడ ఏం జరుగుతుంది అనేది పేషెంట్ will know.
Okay.
ఏం జరుగుతుంది అని తెలుస్తుంది, but they'll not feel any kind of
అది పెయిన్ గా అనిపించదు ఒకవేళ అనస్థీషియా
జస్ట్ మీకు పెయిన్ అనిపిస్తుంది అని అంటే ఇంజెక్షన్ చేసే అది ఇంజెక్షన్ పెయిన్ ఉంటుంది.
ఓకే.
అంతే. తర్వాత చేసే మొత్తం ప్రొసీజర్ వరకు patient will be very comfortable.
Okay. If కొన్ని సివియర్ కేస్ కేసెస్లో చాలా మందికి teeth అంతా పాడైపోయి ఉంటాయి. సో అన్నిటికీ రూట్ కెనాలే చేయాలా లేకపోతే ఏదైనా ఆల్టర్నేట్ ఉంటుందా?
అంటే యూజువల్గా మనం ప్రీ ఆపరేటివ్ రేడియోగ్రాఫ్స్ అని తీస్తాము. రేడియోగ్రాఫ్స్ చూసి అసెస్ చేసి వేటికి అయితే మనకి రూట్ కెనాల్స్ అవసరం ఉంటాయో, అంటే థర్డ్ లేయర్ అని చెప్పాను కదా, ఇప్పుడు మనం ఇక్కడ చూపిస్తే ఇది మీకు పిక్టోరియల్ రిప్రజెంటేషన్ చూపిస్తాను.
ఓకే.
ఈ వైట్ గా మనకు కనిపించేది ఎనామిల్ అంటాము.
పైన పైకి teeth.
పైన వైట్ కలర్ Yeah, ఇప్పుడు మనకు కనిపించేది మొత్తం ఎనామిల్. దాని నెక్స్ట్ ఉండేది ఎల్లోయిష్ ఉంది కదా, ఇది డెంటిన్ అంటారు.
ఓకే.
Then red part ఏదైతే లోపల ఉంటుందో అది మొత్తం పల్ప్. సో మనం ఇక్కడ చూసినట్టయితే బ్లాక్ కలర్ అనేది క్యావిటీ. సో ఇది ఎనామిల్ క్రాస్ చేసి then dentine cross చేసి ఇక్కడ పల్ప్ వరకు రీచ్ అయింది. So this is the living tissue of the tooth. మన బ్లడ్ సప్లై, నర్వ్ సప్లై ఇక్కడ ఉంటుంది.
Okay.
So when the cavity reaches ఇక్కడ వరకు వచ్చినప్పుడు then it will go for a root canal.
Okay.
So దీన్ని బట్టి మనం అసెస్ చేసుకొని this is like one factor మనం దేనికి రూట్ కెనాల్. ఇంకా వేరే ఇప్పుడు సపోజ్ మనకి tooth పడ్డప్పుడు పిల్లలు యూజువల్గా పడతారు, వాళ్ళకి పన్ను విరిగిపోతుంది. అప్పుడు ఆ లేయర్ అనేది కింద ఆ పడిపోవడం, ఆ ఫ్రాక్చర్ అనేది పల్ప్ వరకు ఉన్నట్టయితే అప్పుడు రూట్ కెనాల్ చేస్తాం.
ఓకే. ఇంకెలాంటి కేసెస్లో అంటే
సివియర్గా డ్యామేజ్ అయిన teeth లో, లేదంటే కొంతమంది అప్పుడప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి. యాక్సిడెంట్స్ అయినప్పుడు వాళ్ళకి వెంటనే క్రాక్ కానీ ఫ్రాక్చర్, డీకే ఏమీ ఉండదు. కానీ ఏమవుతుందంటే ఆ ప్రెషర్ వల్ల tooth అనేది పైకి వెళ్ళిపోయి అక్కడ చిన్నగా ఇన్ఫెక్షన్ ఫామ్ అవుతుంది.
ఓకే.
అది మనకి ఎక్స్రేలో తెలిసిపోతుంది. అలాంటి కేసెస్లో మనం రూట్ కెనాల్స్ చేస్తాం.
చేసుకోవచ్చు. ఓకే. అండ్ మన life like day to day లైఫ్లో ఎలాంటి మిస్టేక్స్ చేయడం వల్ల ఇంత సివియర్గా డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంటుంది? రూట్ కెనాల్ అంటే ఇప్పుడు రూట్ కెనాల్ అనేది అల్టిమేటా ఇప్పుడు tooth సర్జరీస్ అన్నిట్లో కూడా?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే it is like we're saving the tooth. తీసేయాల్సిన పన్నుని మనం సేవ్ చేస్తున్నాము.
ఓకే.
అంటే కన్సర్వ్ చేస్తున్నాం మనం tooth స్ట్రక్చర్ని. బేసికల్గా ఇప్పుడు విరిగిపోతుంది, ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు విరిగిన tooth ని కూడా we can conserve it by doing a root canal treatment.
Okay.
అంటే ఒకవేళ చాలా మందికి natural tooth is always anything natural, ఏది కూడా మనం అసలు రీప్లేస్ చేయలేదు. సో అలాంటి కేసెస్లో మనం ఏం చేస్తాము అని అంటే రూట్ కెనాల్ చేసి మళ్ళీ ఆ, ముందు tooth ఎలా ఉందో అలా మనం బిల్డప్ చేసి దానిపైన క్యాప్ వేసి, సో ఫంక్షనల్గా మనకి ఈస్థెటిక్గా కానీ చూడ్డానికి కానీ పన్ను ఉంది అన్న ఫీలింగ్ మనం తెప్పించేలా చేస్తాం. యూజువల్గా ఎందుకు రూట్ కెనాల్స్కి వెళ్తాయి అంటే ఫస్ట్ పాయింట్ పేషెంట్స్ ఇగ్నోర్ చేస్తారు. చిన్న క్యావిటీ ఫామ్ అవుతుంది, అప్పుడే వాళ్ళు డెంటిస్ట్ దగ్గరికి వస్తే అప్పుడు మనం ఫిల్లింగ్ చేసి సెట్ చేయవచ్చు. బట్ యూజువల్గా జరిగే మిస్టేక్స్ ఏంటంటే వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు మోస్ట్ ఆఫ్ the patients. అది ఏముందిలే, ఇప్పుడు పెయిన్ లేదు కదా, పెయిన్ వచ్చినప్పుడు చూసుకుందాంలే.
ఏముందిలే అని చెప్పి.
మెల్లిగా then sensitivity start అయిపోతుంది. సో అప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్స్ అన్ని చూసి డీసెన్సిటైజింగ్ tooth పేస్ట్, సెన్సోడైన్ అట్లాంటివన్నీ వాడేసి రిలీఫ్ వస్తుంది టెంపరీగా.
పేస్ట్‌లు మార్చేయడం. ఓకే. హ్మ్.
అప్పుడు సరేలే ఏముంది అని వదిలేస్తారు. వన్ ఫైన్ డే ఇంకా వాళ్ళు ఏ మెడిసిన్ వేసుకున్నా, ఏది యూజ్ చేసినా అసలు అది తగ్గదు.
హ్మ్. ఓకే.
అప్పుడు then they'll come to the dentist.
Okay.
అప్పుడు జరగాల్సిందంతా జరిగిపోయాక then it will have to go for a root canal.
ఓకే. హ్మ్.
ఇంకా రూట్ కెనాల్ కూడా చేయలేము అన్నప్పుడు then it will go for extraction, తీసేస్తాం పన్ను.
హ్మ్. okay. తీసేసేయడం.
బట్ మోస్ట్లీ రూట్ కెనాల్తో we can save the teeth. At least ఒక టెన్ ఇయర్స్ వరకు we can increase the life of the tooth.
okay. హ్మ్. ఏ tooth గాని ఇప్పుడు ఫ్రంట్ tooth గాని, బ్యాక్ tooth ఏ దేనికైనా గాని రూట్ కెనాల్.
Front tooth అయినా, బ్యాక్ tooth అయినా, wisdom tooth అయినా కూడా బేస్డ్ ఆన్ అంటే ఆ పేషెంట్కి ఉన్న వాళ్ళకి ఎట్లాంటిగా ఎలా కావాలి అంటే, ఇప్పుడు సపోజ్ కొంతమంది కొంచెం ఉన్నా కూడా మేము తీయించేసుకుంటాము అని అంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా కొంతమందికి న్యాచురల్ tooth అనేది కావాలి అని అంటారు. మోస్ట్లీ మేము we root canal specialist, we're also known as endodontist and conservative dentist.
Okay. హ్మ్.
అంటే we conserve the tooth structure unless ఇంకా అది అవ్వదు, తీసేయాలి అనంత వరకు we conserve and we preserve the tooth.
okay. హ్మ్. హ్మ్. okay.
So అది.
అండ్ రూట్ కెనాల్ చేసిన తర్వాత వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫుడ్ హ్యాబిట్స్ గానీ, చేంజ్ చేసుకోవాల్సిన ఉన్నాయా? తినేప్పుడు గానీ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
సో యూజువల్గా ఫస్ట్ థింగ్ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే డౌన్ టైం అనేది ఏది ఉండదు.
హ్మ్.
Once the root canal treatment is done, patient ఇంటికి వెళ్ళిపోవచ్చు, వర్క్కి వెళ్ళిపోవచ్చు. He can do his day to day regular activities.
Okay.
ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
అండ్ then ఏంటంటే జస్ట్ మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక గట్టివి పదార్థాలు మాత్రం తినొద్దు టిల్ క్యాప్ వచ్చేంత వరకు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే రూట్ కెనాల్ అయ్యాక మనం మెజర్మెంట్స్ తీసుకొని క్యాప్ కోసం ల్యాబ్కి పంపిస్తాము.
హ్మ్.
సో ఆ టైం యూజువల్గా త్రీ టు ఫోర్ డేస్ అలా ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో గట్టివి నట్స్ కానీ, డ్రై డ్రై ఫ్రూట్స్ కానీ, స్టిక్కీ ఫుడ్ కానీ, లేదంటే ఇప్పుడు హార్డ్ ఐటమ్స్, ఫ్రూట్స్, ఇప్పుడు కొంతమంది గువావా, జామకాయ తింటారు, యాపిల్, అట్లాంటివి హార్డ్ ఐటమ్స్ అవాయిడ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Other than that, rice, roti and all they can eat.
okay. హ్మ్.
Hard hard food ఒకటి అవాయిడ్ చేయాలి.
హ్మ్.
హాట్ అండ్ కోల్డ్ ఫుడ్ తినొద్దు అనే రిస్ట్రిక్షన్స్ కూడా ఏముండవు. You can have anything you want, కానీ just smooth food, soft food అయితే బెటర్.
okay. హ్మ్. బావుంటుంది. Okay. And last question, root canal అనే అనేది పిల్లల్లో చేస్తారా? పెద్దవాళ్ళకి చేస్తారా? ఏజ్ ఫ్యాక్టర్ ఏదైనా రిలేటెడ్ ఉంటుందా?
ఎస్, ఉంటుందండి. ఇప్పుడు ఆ, మనకి టూ సెట్ ఆఫ్ teeth ఉంటాయి బేసికల్గా.
హ్మ్.
Primary teeth or milk teeth అంటాము.
హ్మ్.
చిన్నప్పుడు సిక్స్ ఇయర్స్ వరకు యూజువల్గా ఉంటాయి.
ఓకే.
తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్క పన్ను ఊడిపోయి తర్వాత మనకు పర్మనెంట్ teeth వస్తాయి.
హ్మ్.
ప్రొసీజర్ అనేది సేమే ఉంటుంది, but the term that we use will be different. చిన్నపిల్లల్లో చేస్తే పల్పెక్టమీ కానీ పల్పాటమీ కానీ అని అంటాము.
ఓకే.
అండ్ then అవి ఎప్పటి వరకు అంటే మనకు పర్మనెంట్ teeth వచ్చేంత వరకు ఆ teeth ని ప్రిజర్వ్ చేయడానికి అది చేస్తాము.
హ్మ్.
So that is called as pulpectomy.
హ్మ్.
పెద్దవాళ్ళల్లో అంటే పర్మనెంట్ teeth వచ్చాక మనం చేసేదాన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటాం. అంతే డిఫరెన్స్.
ఓకే. ఓకే. డన్. ఎవరైనా రూట్ కెనాల్ చేయించుకోవాలి అన్నప్పుడు కొంచెం బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకొని భయపడకుండా, పానిక్ అవ్వకుండా, అంటే వేరే tooth కి కూడా వెళ్ళి వేరే ఇష్యూస్ అయ్యే లోపు ఒక ప్రాపర్ డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకుంటే సేఫ్ జోన్లో ఉంటారు. Thank you ma'am, thank you so much.
Yeah, thank you.